అందరికీ నమస్కారం అండి. Welcome to 7HTV. ఈరోజు మనతో ఉన్న స్పెషల్ గెస్ట్ సిద్ధు గారు అండ్ హారతి గారు. ప్రస్తుతం మనం సిద్ధు డ్యాన్స్ అండ్ ఫిట్నెస్ స్టూడియోలో ఉన్నాం. డ్యాన్స్ అండ్ ఫిట్నెస్ గురించి మనం వారి మాటల్లో తెలుసుకుందాం. Hi sir, hi madam, welcome to both of you. Siddhu sir గురించి మనం ముందుగా వారి మాటల్లో మనం తెలుసుకుందాం.
ముందుగా 7STV ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు సిద్ధు అండి. నేను గత 15 సంవత్సరాల నుంచి మన ఒంగోలు లాయర్పేటలో డ్యాన్స్ ఇన్స్టిట్యూట్ రన్ చేస్తున్నాము.
నా పేరు హారతి అండి. నేను గత 16 సంవత్సరాలుగా శాస్త్రీయ నృత్యంలో శిక్షణ ఇవ్వడం జరుగుతుంది.
సార్, ఈ డ్యాన్స్ అనే వృత్తిని మీరు ఎంచుకోవటానికి కారణాలు ఏమిటి సార్?
యాక్చువల్గా నేను స్కూల్స్ టైంలో ఇట్లా ఫంక్షన్స్కి వాటికి డ్యాన్స్ చేస్తూ ఉండేవాడిని. ఆ టైంలో ఏంటంటే మా ఫ్రెండ్స్ అందరూ నన్ను బాగా ఎంకరేజ్ చేస్తూ ఉండేవాళ్ళు. చాలా బాగా చేస్తావు నువ్వు, సూపర్గా చేస్తావు అని చెప్పి అంటూ ఉండేవాళ్ళు. దానివల్ల ఏంటంటే నాకు చాలా హ్యాపీ అనిపించేది, బాగా హ్యాపీ అనిపించేది. దాన్ని బట్టి నేను ఇంకా రోజు డ్యాన్స్ మీద బాగా ఫోకస్ చేశాను. అట్లా నాకు దీని మీద అంబిషన్ కలిగింది.
అవును సార్, బేసిక్గా డ్యాన్స్ వేస్తుంటే అందరూ చూడాలనిపిస్తుంది, కానీ మీరు డ్యాన్స్ వేస్తుంటే బోన్స్ ఉన్నాయా లేదా అని అనిపిస్తుందంట, నిజమేనా?
ఎస్, కరెక్టే అండి. నేను ఆ టైంలో స్కూల్ టైంలో డ్యాన్స్ చేసేటప్పుడు అందరూ అలాగే అనేవాళ్ళు, అసలు ఏం చేస్తున్నారా నువ్వు, ఏం చేస్తున్నారు అనేవాళ్ళు. అది ఈరోజు మళ్ళీ వింటున్నాను, చాలా రోజుల తర్వాత వింటున్నాను మళ్ళీ అది మీ ద్వారా. సార్ thanks అండి.
Thank you. మీరు ఫస్ట్ పర్ఫార్మెన్స్ చేసిన సాంగ్ మీరు మాతో చెప్పగలరా?
తప్పకుండా. నిజంగా నాకు మీరు అడుగుతున్న క్వశ్చన్స్కి చిన్ననాటి అన్నీ గుర్తొస్తున్నాయి, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. యాక్చువల్గా నేను ఫస్ట్ సాంగ్ చేసింది ఏంటంటే ఖుషీ మూవీలో మన పవన్ కళ్యాణ్ గారి సాంగ్ అండి, ఏ మేరా జహా. అదే నా స్టార్టింగ్ సాంగ్. ఆ సాంగ్ చేసిన కాయించే నాకు ఇంకా క్రేజ్ ఎక్కువ అయిపోయింది అనమాట. ఇప్పుడు కూడా నేను పవన్ కళ్యాణ్ సాంగ్స్ అంటే చాలా హ్యాపీగా చాలా ఇష్టంగా చేస్తాను. నిజంగా చెప్పాలంటే నేను పవన్ కళ్యాణ్ అభిమాని కూడా అప్పటి నుంచి.
మీరు ఈ డ్యాన్స్ స్టూడియో నడుపుతున్నారు కదా, ఇది ఒక్కటేనా మీరు, లేకపోతే ఫ్యామిలీ కోసం ఇంకో జాబ్ ఏమైనా చేస్తున్నారా?
యాక్చువల్గా నాకు వేరే జాబ్ అంటే ఏం లేదండి. నేను డ్యాన్స్ స్టూడియోలో అయితే డ్యాన్స్ ఎలా పిల్లలకి నేర్పిస్తానో అలాగే స్కూల్స్లో కూడా నేను డ్యాన్స్ మాస్టర్గా చెప్తుంటాను అనమాట. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మన ఐకాన్ స్కూల్ ఒకటి ఉంది, ఐకాన్ తర్వాత కిజ్, టానీ బెల్స్, చైతన్య, భాష్యము అండ్ నారాయణ ఒలింపియాడ్ స్కూల్స్, ఇలాంటి వాటిల్లో నేను డ్యాన్స్ టీచింగ్ చేస్తుంటాను.
ఓకే సార్, స్కూల్స్ కాకుండా ఈ అకాడమీ కాకుండా మీరు ఏమైనా స్టేజ్ పర్ఫార్మెన్స్ కూడా చేస్తుంటారా?
డ్యాన్స్ ఒకటే కాదండి, నేను బయట కూడా ఈవెంట్స్ చేస్తుంటాను. అదే ఇప్పుడు యాంకర్ అడిగినట్టుగా స్టేజ్ పర్ఫార్మెన్స్ అంటే మాకు డ్యాన్స్ టీం ఉంటుంది. ఆ డ్యాన్స్ టీంతో పాటు డ్యాన్స్ ఈవెంట్స్ అండ్ మ్యారేజ్లో ఏదైనా సంగీత్ ప్రోగ్రామ్స్ కానీ అలాంటివి చేస్తుంటాం, మెహందీ కానీ ఇలాంటివి. అండ్ జుంబా ఇన్స్ట్రక్టర్గా కూడా చేస్తుంటాం మేము. ఇప్పుడు సపోజ్ మన జిల్లా పోలీస్ వాళ్ళ దగ్గర ఏదైనా ఈవెంట్ ఉన్నప్పుడు అలా చేస్తుంటాము. అండ్ ఇప్పుడు సపోజ్ ఇప్పుడు హ్యాపీ సండేస్ ఉంటాయి, అలాంటివి చేస్తున్నాము. కాలేజ్, కిడ్స్ కాలేజ్ ఇలాంటి వాటిలో చాలా జడ్జిమెంట్స్ ఇవ్వడం కానీ పెద్ద పెద్ద ఈవెంట్స్ చేస్తాం మేము.
అది ఆ ఈవెంట్స్ ఏంటంటే మాకు సపరేట్ ఒక నేమ్ ఉందండి. దానికి కేకే ఈవెంట్స్ అని ఎంటర్టైన్మెంట్స్ ఉంటుంది, కేకే ఈవెంట్స్ అని. డ్యాన్స్ అకాడమీ వరకు మాకు Siddhu dance and fitness studio. Events వరకు ఏంటంటే కేకే ఈవెంట్స్ అండ్ ఎంటర్టైన్మెంట్స్ అని ఉంటుందండి.
సార్, మీరు ఎన్నో పర్ఫార్మెన్స్ చేశారు, ఇక్కడ చేస్తున్నా చెప్తున్నారు కాబట్టి దీనివల్ల మీరు ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు ఎప్పుడైనా లైఫ్లో?
రెడీయా? యాక్చువల్ నాకు ఏ ప్రాబ్లం లేదండి. మేము కరెక్ట్గా అందరినీ చూస్ చేసుకొని తీసుకుంటాము. స్టూడియోస్లో కానీ, డ్యాన్స్ స్టూడియో కానీ, స్కూల్స్లో కానీ, ఫంక్షన్స్ కానీ, ఏటైనా ఇబ్బంది లేదు. కానీ నాకు ఈ ఒంగోలులో చాలా సపోర్ట్ ఉంటుందండి అందరి ద్వారా. నాకు లాస్ట్ టైం ఆయన మన లాక్డౌన్లో కూడా నేను చాలా స్ట్రగుల్ అయ్యాను. బట్ నాకు ఈ మన ఒంగోలు స్టూడెంట్స్ మనకి చాలా సపోర్ట్ చేశారు. Thank you so much అండి. అప్పుడు కూడా నేను చాలా అలా సపోర్ట్ వల్ల నేను బాగా గడ్డనయ్యాను. ఇప్పుడు కూడా నాకు సపోర్ట్ ఉన్నారు బాగా. Thank you so much అందరికీ.
ఇప్పుడు ఎన్నో రియాలిటీ షోస్ ఉన్నాయి కదా, ఎగ్జాంపుల్ ఢీ లాంటివి. అలాంటి వాటిలో మీ స్టూడెంట్స్ ఏమన్నా పార్టిసిపేట్ చేశారా, లేకపోతే అవకాశం ఏమన్నా వచ్చిందా?
యాక్చువల్గా నా స్టూడెంట్స్ని చాలామంది నేను ఛానల్స్కి వాటికి పంపించాను. చాలామంది బాగానే వెళ్ళారు. ఇంకా ట్రైన్ అవుతున్నారు పిల్లలు. ఇంకా చిన్న చిన్న బ్యాచెస్ రెడీ అవుతూ ఉన్నాయి. 3 ఇయర్స్ నుంచి మనం డ్యాన్స్ బాగా పిల్లలకి ట్రైన్ చేస్తుంటాము. 3 ఇయర్స్ నుంచి 5, 6 ఇయర్స్ అందరూ బాగా ట్రైన్ అవుతున్నారు. దేనికంటే కాంపిటీషన్స్కి, ఇలాంటి ఛానల్స్కి వాటికి వెళ్ళడానికి ట్రైన్ అవుతారు. ఫైనాన్షియల్గా కొంచెం సపోర్ట్ లేకపోతుంది మా పిల్లలకి. అందువల్ల ఏంటంటే మా అమౌంట్ మేము పెట్టుకొని వెళ్ళి రావాల్సి వస్తుంది చాలా దూరము. కొంచెం ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తే మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. స్టూడెంట్స్కి స్పాన్సర్స్ అండ్ సపోర్ట్ చేసే వాళ్ళు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఒక స్టెప్ ముందుకు వెళ్ళి మా వాళ్ళు ఇంకా బాగా డ్యాన్స్ చేసి అందరికీ నచ్చేలాగా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please, thank you so much.
Ma'am, మీరు ఇందాక క్లాసికల్ డ్యాన్స్ అని చెప్పారు. ఏ టైప్ ఆఫ్ క్లాసికల్ డ్యాన్స్ మీరు నేర్పిస్తారు మ్యామ్?
క్లాసికల్ డాన్స్లో భరతనాట్యం, కూచిపూడి రెండూ నేర్పిస్తానండి. సో నాకు సెపరేట్ డాన్స్ ఇన్స్టిట్యూట్ ఉంది, వారాహి నృత్య కళా నిలయం అని. రీసెంట్గా ఒక 3 మంత్స్ బ్యాకే నేను స్టార్ట్ చేయడం జరిగింది. బిఫోర్ మ్యారేజ్ క్లాసెస్ తీసుకొని నేర్పించున్నాను. ఆఫ్టర్ మ్యారేజ్ మళ్ళీ ఇప్పుడే స్టార్ట్ చేశాను ఫ్రెష్గా. సో నా దగ్గర ప్రజెంట్ 2 బ్యాచెస్ రన్ అవుతున్నాయి. 6 o'clock నుండి 8 o'clock వరకు 1 అవర్ బ్యాచ్ ఉంటుంది. నియర్లీ 50 మెంబర్స్ స్టూడెంట్స్ నేర్చుకుంటున్నారు. మనం మిగతా క్లాసికల్ డాన్సెస్ లాగా కాకుండా నాట్యశాస్త్రం బేసిక్స్తో థియరిటికల్ అండ్ ప్రాక్టికల్ క్లాసెస్ రెండు రన్ చేస్తున్నాము. సో అలాగే ఈ థియరీతో పాటు మన పిల్లలకి ఎగ్జామినేషన్స్ కూడా కండక్ట్ చేసి సర్టిఫికేషన్ చేయించేదానికి కోర్సెస్ కూడా ఆథరైజేషన్కి ట్రై చేస్తున్నాం ప్రజెంట్. సో వెరీ సూన్ అది కూడా స్టార్ట్ చేస్తాము.
మ్యామ్, సార్ ఏమో వెస్టర్న్, మీరేమో క్లాసికల్. సో మీ ఇద్దరికి ఎలా మ్యాచ్ అయింది? మీది అరేంజ్ మ్యారేజా, లవ్ మ్యారేజా?
యాక్చువల్గా మేము ఒక స్కూల్ జడ్జిమెంట్కి వెళ్ళామండి, డ్యాన్స్ కాంపిటీషన్ జడ్జిమెంట్కి. అప్పుడు తను నాకు పరిచయం అయింది. అప్పటి నుంచే కొంచెం మాట్లాడుతూ అప్పుడప్పుడు అలాగా క్లోజ్నెస్ వచ్చేసింది. అప్పుడు మేము లవ్ జర్నీ అనేది స్టార్ట్ చేసాము.
ఆ లవ్ జర్నీ అంటే ఆ లవ్ గురించి చెప్పాలంటే తను చెప్తేనే బాగుంటుంది.
తను చెప్పినట్టుగా 8 ఇయర్స్ బ్యాక్ ఒక స్కూల్ కాంపిటీషన్‌లో జడ్జ్‌మెంట్‌కి వెళ్ళి ఇద్దరం జడ్జెస్‌గా పార్టిసిపేట్ చేసాము. సో, అక్కడ పరిచయం స్టార్ట్ అయింది. అలా ఫర్దర్‌గా అప్పుడప్పుడు మాట్లాడుకుంటూ ఆ ఫ్రెండ్‌షిప్ డెవలప్ అయింది. ఆ ఫ్రెండ్‌షిప్ అలా క్లోజ్‌నెస్ తర్వాత డైరెక్ట్‌గా మ్యారేజ్ అనే అనుకున్నాం మేము. లవ్ అని అలా ఏం ఎక్కడికి అంటే ఇప్పుడున్న జనరేషన్ లాగా అలా తిరగడం మూవీస్‌కి అలా అంటూ ఏం లేదు. జస్ట్ చాటింగ్‌లో మాట్లాడుకునేవాళ్ళం. ఆ తర్వాత డైరెక్ట్‌గా మ్యారేజ్ అని చెప్పి ఇంట్లో ప్రపోజల్ పెట్టాము. సో, అది యాజ్ యూజువల్ కొన్ని ఇష్యూస్ వల్ల ఓకే అవ్వలేదు. తర్వాత ఇంకా మా ఓన్‌గా డెసిషన్ తీసుకోవడం జరిగింది. But now all going well. అంతా బాగుంది. సో, ఇప్పుడు అందరూ పేరెంట్స్ కూడా happy. So, we are also very happy.
అసలు లవ్ మ్యారేజ్ అంటున్నారు కదా మ్యామ్, అసలు మీ ఇద్దరిలో ఫస్ట్ ఎవరు ప్రపోజ్ చేశారు? ఆహా,
సో, మేము పరిచయం అయిన తర్వాత ఆ చాటింగ్ ప్రాసెస్‌లో ఫస్ట్ తనే ప్రపోజ్ చేశారు.
మీరు అంత ఆశ్చర్యపడ్డారు ఏంటండి? దానికి కారణం మేము తెలుసుకోవచ్చా?
నేను అమ్మాయికి ప్రపోజ్ చేసిన తర్వాత, సారీ,
Agreed. Agreed. Agreed.
Propose చేసిన తర్వాత అన్నారు.
Recorded proof.
అది proof ఉంది ఇక్కడ.
Recorded Recorded proof.
బయట పడిపోయింది నిజమంతా.
యాక్చువల్గా మేము ఇద్దరం పరిచయం అయిన తర్వాత నా మొత్తం థర్డ్ ఫోన్ అండి, 3 ఫోన్లు ఉన్నాయి మొత్తం, 2 ఫోన్లు పోయినాయి అని ఆల్రెడీ. లేకపోతే మీకు ప్రూఫ్స్ కంపల్సరీ చూపించేవాడిని అమ్మాయి ప్రపోజ్ చేసినట్టుగా.
I have proofs in my Facebook chat. అంటే అప్పట్లో వాట్సాప్ ఇవన్నీ తెలీదు. సో, ఫేస్‌బుక్ చాటింగ్ ఉంది. ఇప్పటికి కూడా నా చాటింగ్ అలాగే ఉంది.
Show me your proofs, show me.
Chatting అలాగే ఉంది.
ఏంటంటే మేడం చెప్పిందే మాకు కరెక్ట్ అనిపిస్తుంది, మీరే ఫస్ట్ ప్రపోజ్ చేశారని మాకు అనిపిస్తుంది సార్.
Okay, మన దానికి నేనేం చేయను.
సార్, మీలాగా లవ్ మ్యారేజ్ చేస్తున్న వాళ్ళకి మీరేమైనా సజెషన్స్ ఇవ్వాలనుకుంటున్నారా?
సజెషన్స్ అంటే ప్రెజెంట్ ఉన్న జనరేషన్‌లో లవ్ మ్యారేజెస్ చాలా ఎక్కువ జరుగుతున్నాయి. Very good one side. But అవి లాంగ్ లాస్టింగ్‌గా ఉండట్లేదు. అదేంటంటే అట్రాక్షన్, ఇన్‌ఫాక్చుయేషన్ టైప్‌లో వెళ్ళిపోతుందనమాట. బట్ ఎవరికైనా మేము చెప్పే సజెషన్ ఒకటే. లవ్ మ్యారేజ్‌లో అయినా, అరేంజ్డ్ మ్యారేజ్‌లో అయినా సరే స్టార్టింగ్ ఇనీషియల్‌గా ఖచ్చితంగా కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ అవుతాం. Because ఒక న్యూ పర్సన్ మనకి జస్ట్ కొన్నాళ్ళ పరిచయంలో తెలియడం వేరు. తనతో లైఫ్ లీడ్ చేస్తూ డీప్‌గా తనని తెలుసుకోవడం వేరు. సో, మనం ఒక పర్సన్‌ని ఇష్టపడ్డప్పుడు తనలో పాజిటివ్స్‌తో పాటు నెగెటివ్స్‌ని కూడా యాక్సెప్ట్ చేయగలగాలి. సో, అలా యాక్సెప్ట్ చేసి తనని మన పాజిటివ్‌గా మార్చుకోగలిగినప్పుడే లైఫ్ అనేది చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుంది. సో, అలా లీడ్ చేసిన వాళ్ళ లైఫ్ 100 ఇయర్స్ హ్యాపీగా లీడ్ అయిపోతుంది. మాకు ఇనిషియల్‌గా చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. లవ్ మ్యారేజ్ అయినంత మాత్రాన హ్యాపీ గోయింగ్ ఆన్ అనేది ఏమి ఉండదు. చాలా మేము మా అంటే ఫ్యామిలీస్ వైపు నుంచే కాదు, మా ఇద్దరికి కూడా కొన్ని కొన్ని విషయాల్లో అభిప్రాయ భేదాలు వచ్చేవి. ఇలా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసాము. బట్ అవన్నీ ఓవర్కమ్ అయ్యి మాకు మేము మమ్మల్ని మేము మౌల్డ్ చేసుకుంటూ, చేంజ్ చేసుకుంటూ ఈరోజు ఈ స్టేజ్లో నిలబడగలిగాము. అలాగే మా ఇద్దరి జర్నీకి, మా ఇద్దరి లవ్ ప్రేమకి గుర్తుగా 7 సంవత్సరాలు మా బాబున్నాడు, కవన్ కళ్యాణ్ తన పేరు. సో ఇప్పుడు మేము ప్రజెంట్ ఇంత హార్డ్ వర్క్ చేసినా తన కోసమే. సో ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ఫైనల్గా ఏంటంటే లైఫ్ అనేది చాలా ఇంపార్టెంట్, చాలా ప్రెషియస్. ఒక్కసారి ఆ లైఫ్ని డ్యామేజ్ చేసుకుంటే మళ్ళీ దాన్ని మనం రికవర్ చేసుకోలేము. సో ఫస్ట్ లైఫ్ వాల్యూ తెలుసుకోండి. మనం సెలెక్ట్ చేసుకున్న రిలేషన్కి మనం వాల్యూ ఇవ్వాలి. సో అది తెలుసుకొని మనం జర్నీ మూవ్ ఆన్ అవ్వగలము అనుకుంటేనే లవ్ మ్యారేజెస్కి యాక్సెప్ట్ అవ్వండి. Otherwise please don't start any relation like time pass. ఎందుకంటే ఒక కిడ్ అనేవాళ్ళు మన లైఫ్లోకి వచ్చిన తర్వాత చాలామంది ప్రజెంట్ డేస్లో చాలామందిని చూసాము, పిల్లలు పుట్టిన తర్వాత కూడా విడిపోయిన వాళ్ళు ఉన్నారు. బట్ అమ్మ I mean wife బాగానే ఉంటారు, హస్బెండ్ బాగానే ఉంటారు, మధ్యలో స్ట్రగుల్ అయ్యేది పిల్లలే. సో అలాంటి కిడ్స్ సొసైటీలో సొసైటీ పట్ల ఒక నెగిటివ్ వైబ్స్తో ఉంటారు. సో అలాంటి వాళ్ళు పెరిగి పెద్దయినప్పుడు ఆ నెగిటివ్ మెంటాలిటీతో ఉన్న ఆ కిడ్స్ క్రిమినల్స్గా చేంజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో మన సొసైటీని మనమే కాపాడుకోవాలంటే మన కిడ్స్ని, మన ఫ్యామిలీని మనం ప్రొటెక్ట్ చేసుకుంటే చాలు. మన డ్యూటీస్ మనం కరెక్ట్గా చేసినప్పుడు ఆటోమేటిక్గా సొసైటీకి కూడా మనం హెల్ప్ చేసినట్టే. సో వివాహ వ్యవస్థ అనేది చాలా చాలా వాల్యుబుల్ అండి. దాన్ని మాత్రం ఎవరు నెగ్లెక్ట్ చేయొద్దు. సో ఎవరికైనా మేము చెప్పే సజెషన్ ఒకటే, ప్రాబ్లమ్స్ అనేవి ప్రతి దాంట్లో ఉంటాయి. సో అవి ఓవర్కమ్ అయ్యి మనం గెట్ ఆన్ అవ్వాలి. Thank you. కదా చాటింగ్లో నేనే చేశాను, సో ఇప్పుడైనా తనని చేయమనండి అని రిక్వెస్ట్ చేస్తున్నారు.
ఒప్పించారు మీరు స్టార్టింగ్లో. కాదు కాదు, స్టార్టింగ్లో ఒప్పించారు లేదా?
ఇప్పుడు మీ ఇద్దరు
ఒప్పించాము,
ఒప్పించారు మీరు ఇందాక కన్ఫ్యూజ్ చేశారు నన్ను.
ఏమని
ఇంకా నేను కనిపెట్టా మళ్ళా.
పెద్దవాళ్ళు మీ దగ్గర జుంబా డ్యాన్స్ నేర్చుకుంటున్నారు కదా, సో ఆ జుంబా డ్యాన్స్ వల్ల వాళ్ళకి ఏమైనా యూజెస్ ఉన్నాయా?
జుంబా డాన్స్ అనేది కేవలం పెద్దవాళ్ళకే కాదు, జుంబా డాన్స్లో చాలా రకాలు ఉన్నాయి. ఆక్వా జుంబా ఉంది, కిడ్స్ జుంబా ఉంది. అలాగే ఇప్పుడు ఎక్కువగా ఫిట్నెస్ కోసం జుంబా అనేది యూస్ చేస్తున్నారు. సో జుంబా అనేది మన బాడీ హెల్త్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి చాలా యూజ్ అవుతుంది. సో దానివల్ల ఏంటంటే మన ఇన్నర్గా అంటే ఈ ప్రస్తుతం ఉన్న వర్క్ టెన్షన్స్లో జనరల్గా వచ్చే బీపీ, షుగర్ ఇలాంటి జనరల్ డిసీజెస్ కూడా క్యూర్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. సో మన స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించుకోవచ్చు, బాడీ కొలెస్ట్రాల్ తగ్గించుకోవచ్చు, బాడీ వెయిట్ మెయింటైన్ చేయొచ్చు. సో ఇప్పుడున్న కాంపిటేటివ్ అండ్ ఏమంటారు కలర్ఫుల్ వరల్డ్లో మనల్ని మనం అందంగా చూపించుకోవాలని చాలామంది ఇష్టపడుతున్నారు. సో అలా ఆ ఫిట్నెస్ మెయింటైన్ చేయడం కోసం, బాడీ ఫిట్నెస్ మెయింటైన్ చేయడం కోసం చాలా యూజ్ అవుతుంది జుంబా. అండ్ అలాగే ఎంతోమంది ఫిజియోథెరపిస్టులు కూడా సజెస్ట్ చేస్తున్నారు. చాలామంది మా దగ్గరికి వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు ఫిజియోథెరపీ తీసుకుంటూ కొన్ని ప్రాబ్లమ్స్కి. అండ్ ఈ ప్యారలల్గా మా దగ్గర జుంబాకు కూడా వచ్చి యాక్టివేట్ వాళ్ళకి చాలా హెల్త్లో చాలా ఇంప్రూవ్మెంట్ చూసిన వాళ్ళు ఉన్నారు. సో ఇలా ఎన్నో రకాలుగా జుంబా అనేది యూజ్ అవుతుంది. సో ఎవరైనా ఏజ్ లిమిట్ అనేది లేకుండా ఎవరైనా జుంబా అనేది ప్రిఫర్ చేయొచ్చు. అండ్ అలాగే మీకు ఎవరైనా ఇలా ప్రిఫర్ ఫిజియోథెరపిస్ట్ దగ్గర నుంచి ట్రీట్మెంట్ తీసుకుంటూ మా దగ్గరికి వచ్చిన వాళ్ళకి వాళ్ళ ప్రాబ్లమ్స్కి తగినట్టుగా మేము ఆల్టర్ చేసి వాళ్ళ బాడీలో వాళ్ళ హెల్త్ ఇష్యూని మైండ్లో పెట్టుకొని దాన్ని బట్టి వాళ్ళకి ఫిజికల్ ఫిట్నెస్ అనేది మేము చెప్పడం జరుగుతుంది.
తరపున అలాగే మా ప్రేక్షకుల తరపు నుంచి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you, thank you so much.
మాకు ఈ అవకాశం ఇచ్చిన 7HTV news వాళ్ళ ఛానల్ వారికి మా కృతజ్ఞతలండి. అండ్ అలాగే మన ఆడియన్స్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, మీ చుట్టుపక్కల ఎక్కడైనా సరే కళాకారులు అనేవాళ్ళు ఉంటే దయచేసి వారిని చిన్న చూపు చూడొద్దు. ప్రజెంట్ సొసైటీలో మేము చాలా ఫేస్ చేసాం ఇలాంటివి. స్కూల్స్లో కానీ ఎక్కడైనా సరే కొన్ని వేల మంది డాన్సర్స్, డాన్స్ మాస్టర్లు కేవలం డాన్స్ని మాత్రమే నమ్ముకొని కుటుంబాలను నడుపుతూ ఉన్నారు. సో అలాంటి వాళ్ళని తప్పకుండా ఎంకరేజ్ చేయండి. ఎవరిని కూడా చిన్న చూపు చూడొద్దు. మాకు అది భగవంతుడు ఇచ్చిన ఒక గిఫ్ట్. సో దాన్ని మీరు కూడా బ్లెస్ చేసి మమ్మల్ని, మా కళని గౌరవిస్తారని కోరుకుంటున్నాను. Thank you.